Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? వంకాయ కర్రీని ఇలా ట్రై చేయండి, అసలు సూపర్గా ఉంటుంది. వంకాయ తిన్నటువంటి వారు కూడా తినేస్తారనమాట. ఎలా చేద్దాము అనేది చూసేద్దాం. ఫస్ట్ వంకాయల్ని ఉప్పు వేసి నీళ్ళల్లో ఈ విధంగా 4 పార్ట్స్గా కట్ చేసి వేసి పెట్టుకోవాలి, వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకొని, కల్లుప్పు కానీ లేదా సాల్ట్ వేసుకొని వాటర్లో ఇలా వంకాయలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. మనం గుత్తి వంకాయకి ఎలా 4 పార్ట్స్గా కట్ చేస్తామో అట్లా కట్ చేసి తర్వాత వాటికి సాల్ట్ పూసుకోవాలి. ఇట్లా మొత్తం ముక్క ముక్కకి సాల్ట్ పూసుకున్నట్లయితే ఆ వంకాయకి మంచిగా సాల్ట్ అనేది పడుతుంది. అట్లనే కరుణ లేకుండా కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇట్లా ఈ విధంగా అంతా మొత్తం సాల్ట్తో అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసుకొని అన్నీ ఒకేసారి పొడి చేర్చి పెట్టుకోవచ్చు, లేకపోతే ఒక్కొక్కటైనా చేర్చుకోవచ్చు అనమాట. నేను మొత్తం ఇలా సాల్ట్ పూసి పెట్టుకున్నాను. తర్వాత మనం పప్పుల పొడి ఇంట్లో చేసుకుంటాం కదండి, పుట్నాల పప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర అవన్నీ ఫ్రై చేసుకొని ఆ పొడిని తీసుకోవాలి. దాంట్లోనే కొబ్బరి వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు, లేకపోతే విడిగైనా కొబ్బరి పొడిని కూడా ఉన్నట్లయితే అవి రెండు మిక్స్ చేసేసి ఇలా స్టఫ్ చేసేసుకోవటమే అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి అసలు. ఈ విధంగా లోపల కూర్చిపెట్టేసుకోవాలి. మొత్తం వంకాయలకి అట్లానే కూర్చిపెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా కూర్చేసేసుకొని తర్వాత అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలన్నమాట. చూడొచ్చు, ఇక నేనైతే మొత్తం అన్నీ ఇట్లా చేసి పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత గ్యాస్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కడాయిలో కర్రీకి ఎంతైతే సరిపోతుందో అంత ఆయిల్ని వేసుకోవాలి. ఈ కర్రీకి మాత్రం కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ ఎక్కువ వేసుకొని ఫ్రై చేసుకున్నట్లయితే టేస్ట్ మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి, చాలా బాగుంటుందండి అసలు. వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. అట్లనే పప్పు, ఇంకా సాంబార్, పులుసుల్లోకి ఇది ఫ్రై లెక్క మంచిగా ఉంటుందన్నమాట. ఇలా పెట్టుకొని తర్వాత ఒక 2-3 మినిట్స్ మూత పెట్టి మగ్గ పెట్టుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ కర్రీని చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం టర్న్ చేసుకోవాలి వంకాయల్ని. ఈ విధంగా టర్న్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మగ్గ పెట్టుకోవాలన్నమాట. ఆ ముక్క అనేది సాఫ్ట్గా వచ్చేంత వరకు మగ్గ పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోకూడదండి, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని కొంచెం మగ్గిన తర్వాత మనకి ఈ విధంగా వంకాయ అనేది తెలుస్తుంది. ఇంకొంచెం మగ్గాలి కాబట్టి మూత పెట్టి మళ్ళీ చేసేసుకోవాలి. ఇదో ఈ విధంగా ఉంటుందండి. ఫ్రై అయ్యేసరికి ఆ టైంలో పప్పుల పొడి పైనుంచి చల్లేసుకోవాలి కొంచెం. అట్లనే కొబ్బరి ఉన్నా కూడా కొబ్బరిని కూడా చల్లేసుకొని దించేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇలా చల్లి ఒకసారి అలా కలిపేసేసుకొని స్టవ్ బంద్ చేసి వడ్డించుకోవటమేనండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.